అందరికీ నమస్తే, Andhra Prabha Bhakthi ఛానల్కి స్వాగతం. నేను సంతోషి. హిందూ సాంప్రదాయాల్లో శ్రావణ మాసం అంటే ఎంతో పవిత్రమైన మాసం. ముఖ్యంగా మహిళలకు ఇది చాలా విశేషమైనదన్న విషయాన్ని ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఈ మాసంలో లక్ష్మీదేవితో పాటు శివుణ్ణి పూజించడం, వ్రతాలు ఆచరించడం, నోములు నోచుకోవడం సాధారణం. ఇందులో మరో ముఖ్యమైన ఆచారం వాయనం ఇవ్వడం. ముత్తైదులకు పసుపు కుంకుమలు, పూలు పండ్లతో పాటు తాంబూలం, కొత్త బట్టలు, పిండి వంటలతో కూడిన పళ్ళేరాన్ని ఇచ్చి గౌరవించడాన్నే వాయనం అంటారు. అయితే వాయనం ఇచ్చేటప్పుడు కొన్ని నియమాలను, పద్ధతులను తప్పనిసరిగా పాటించాల్సి ఉంటుంది. తెలిసి తెలియక చేసే చిన్న చిన్న పొరపాట్ల వలన ఆచార పవిత్రత దెబ్బతింటుందని విశ్వసిస్తారు. ఎందుకంటే వాయనం ఇవ్వడం అనేది సాంప్రదాయం మాత్రమే కాదు, ఇది ఒక ఆధ్యాత్మిక భావం. లక్ష్మీ స్వరూపులైన మహిళలను గౌరవించడం, ఆ తరువాత వారి నుంచి ఆశీస్సులు పొందడం అనేదే ఈ వాయనం ముఖ్య ఉద్దేశం. ఈ భావం లేనప్పుడు వాయనం అస్సలు ఇవ్వకూడదని చెప్తున్నారు. మరి శ్రావణ మాసంలో వాయనం ఇచ్చే సమయంలో చేయకూడని పొరపాట్లేంటో ఇప్పుడు తెలుసుకుందాం. వాయనాలను ఏదో మొక్కుబడిగా త్వరగా పూర్తి చేయాలన్న కంగారుతో ఇవ్వకూడదు. భక్తి శ్రద్ధలతో వాయన కార్యక్రమం చేయాలి. అలాగే వాయనానికి పెట్టే వస్తువులను జాగ్రత్తగా అమర్చాలి. అంటే మంచి నాణ్యత కలిగినవి, అలాగే బట్టలు వంటివి కొత్తవై ఉండాలి. పాత వస్తువులు లేదా పాడైనవి అస్సలు వాడకూడదు. ఇది అశుభాన్ని కలిగిస్తుంది. అంతేకాదు, వాయనంలో పసుపు కుంకుమలు చాలా ప్రాముఖ్యతను కలిగి ఉంటాయి. ఇవే సౌభాగ్యానికి ప్రతీకలు. ఈ నేపథ్యంలోనే వాయనంలో తప్పనిసరిగా పసుపు కుంకుమ ఉండాల్సిందే. వాయనంలో ఇచ్చే పిండి పదార్థాలు లేదా పండ్లు లేదా ఇతర వస్తువులు ఏవైనా సరే సరి సంఖ్యలో ఉండకూడదట. ఎప్పుడూ బేసి సంఖ్యలోనే ఉండాలని సూచిస్తున్నారు పండితులు. మొత్తంగా వాయనం ఇచ్చే సమయంలో ఈ పొరపాట్లను నివారించడం వలన శుభాన్ని, మంచిని పొందవచ్చు. నిండు మనసుతో వాయనమిచ్చి ఆ లక్ష్మీదేవి కృపా కటాక్షాలను అందుకోండి.